మనం చూసుకున్నట్లయితే పిఎఫ్ వడ్డీ చెల్లింపులపై EPFO అప్డేట్ EPFO అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈపీఎఫ్ ఖాతాలో నిల్వలపై చెల్లించే వడ్డీకి సంబంధించి ఉద్యోగ భవిష్య నిధి సంస్థ అప్డేట్ ఇచ్చింది.
ఇది ఇచ్చాను ఇది తినేది.
ఫైనల్ పిఎఫ్ సెటిల్మెంట్ చేస్తున్న ఉద్యోగులకు సవరించిన వడ్డీ రేట్లను చెల్లిస్తున్నట్లు తెలిపింది. అంటే రిటైర్ అయిన ఉద్యోగులకు ఈ చెల్లింపులు చేస్తున్నట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి వడ్డీ చెల్లింపుల గురించి యూజర్ల నుంచి తరచూ ప్రశ్నలు వస్తున్న నేపథ్యంలో epfo నుంచి ప్రకటన వచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి epfo నిల్వలపై ఎనిమిది పాయింట్ ఇరవై శాతం వడ్డీ ఖరారు చేస్తూ మే ముప్పై ఒకటిన కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసినట్లు epfo ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అంటే మధ్యలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రారంభంలో ఫైనల్ సెటిల్మెంట్ చేసుకున్న వారందరికీ కూడా సవరించిన వడ్డీని చెల్లిస్తున్నట్లు epfo ప్రకటించింది. ప్రభుత్వం నోటిఫై చేసిన తర్వాత సవరించిన వడ్డీ ప్రయోజనం అందాలన్న ఉద్దేశంతో ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటున్న వారందరికీ కూడా అదే వడ్డీని అయితే చెల్లిస్తున్నట్లు పేర్కొంది. ప్రస్తుత ఖాతాదారులకు అదే వడ్డీ త్వరలో అందుతుందని, అప్పుడు ఎప్పుడనేది మాత్రం స్పష్టత అయితే చేయలేదు. సాధారణంగా ప్రతి ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వడ్డీ రేటును తదుపరి ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో ఖరారు చేస్తారని, ఆ విధంగా మే నెలలో వడ్డీ ఖరారు చేస్తున్నట్లు epfo తెలిపింది. ఇటీవల సంవత్సరంలో ఇదే మనకి అత్యధిక వడ్డీ అని కూడా పేర్కొంది. చిన్న మొత్తాల పొదుపు పథకాలు కావచ్చు, జీపీఎఫ్ కావచ్చు, పీపీఎఫ్ కావచ్చు, వడ్డీ రేట్లతో పోలిస్తే ఇదే అధికమని చెప్పేసి కూడా తెలిపింది. అయితే అంతకుముందు ఆర్థిక సంవత్సరం రానికి రానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి సంబంధించి వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ పదిహేను శాతంగా ఉన్నట్లు కూడా చెప్పింది. అయితే నిల్వలు మొత్తంగా చూసుకుంటే ఈ విధంగా సో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట epfo. సో ఇది మనకి ఈ వీడియో నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.